హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. మనం కట్ చేసుకున్న బ్లౌజులు అండి, తక్కువ ముక్కతో ముక్కతో పెద్ద సైజు బ్లౌజ్ కటింగ్ చేసుకున్నాం కదండి. దానికి సైడ్ జాయింట్స్ వచ్చినాయి కదండి, మనం సైడ్ జాయింట్లు పెట్టుకున్నాం కనిపించకుండా. దీనికి జాయింట్ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు నేను మొక్క తీసుకున్న ముక్కని ఎటు సైడ్ అయితే మనకి సెట్ అయిద్దో చూసుకోవాలండి. రెండోసారి వేసింది అయితే నాకు కరెక్ట్గా సెట్ అయిపోయిందండి, కొంచెం కూడా క్రాస్ లేకుండా. ఇటు సైడ్ అయితే వేసుకోవాలనుకున్నాయి. దానికి కొంచెం గుర్తు కోసం సైడుకి ఒక చిన్న డాట్ అయితే వేసేసుకున్నానండి సైడ్కి. ఆ క్రాస్ ముక్క మనం జాకెట్ మీద పెట్టేసి కుట్టేసుకొని మళ్ళీ తిరగదిప్పుకొని పైన చివరికంటా ఒక కుట్టేసేసుకుంటే నీట్ ఫినిషింగ్ వచ్చేసిందండి. కొంచెం కూడా తేడా లేకుండా నీట్గా ఫినిషింగ్ వచ్చేసింది. మళ్ళీ సగం టూ ఇంచెస్ వరకు మనకి కుట్టుల్లోకి వెళ్ళిపోయిద్దండి. సైడ్కి కొంచెం వేసినట్టు కనిపించింది కానీ అంత డిఫరెన్స్ ఏమీ ఉండదు. రెండో సైడ్ కూడా ఇలానే పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. ఇప్పుడు నీట్గా ఫినిషింగ్ వచ్చేసింది, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.